ఈ వీడియోలో నేను మీకు సమ్మర్ కోసం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఏప్రిల్ వచ్చేసింది ఎండ్లో, మే ఇంకొకటి ఉంది, కానీ జూన్ కూడా ఉంది. బట్ సమ్మర్ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు 365 డేస్ అయిపోయాయి. Because ఇప్పుడు మన Hyderabad ఎట్లా అయిపోయిందంటే పాతలాగా లేదు. ఇప్పుడు చెమట అంటే 365 డేస్ వచ్చేస్తున్నది. సో కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర, అది ఆల్ కాటన్ బేస్డ్. కాటన్స్లో ఏమొస్తాయంటే linen, cotton, cotton linen blend, Malchanderi, Chanderis. ఇంకా కావాలంటే చాలా ప్రింట్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర. కానీ ఈ special video is only for dedicated towards summer fabrics. ఇట్లాంటిది వీడియో ఎప్పుడు ఎవరు చేయలేదు. This is only the first video that has been done in this store. మనం బంజారా స్టోర్లో ఒక వీడియో అయింది ఓన్లీ ఫర్ సమ్మర్ ఫ్యాబ్రిక్స్ అని. This is the second video, but for this store it is there. అక్కడ వెరైటీ వేరే ఉంది, ఇక్కడ వెరైటీ వేరే ఉంది. మనకి ఇంకోటి బ్రాంచ్ ఉంది బంజారాహిల్స్లో. The prices are the same here and there, so you don't have to worry. Online facility ఉంది, మీరు కాల్ చేయొచ్చు. మీకు స్క్రీన్ పైన ఒక ఫోన్ ఇది వస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది, దానికి మీరు మెసేజ్ చేయండి. లేకపోతే సొంతంగా కావాలంటే ఇక్కడ రామ్కోట్కి రండి, లేదంటే you can go to Banjara Hills. Now this is Malchanderi పెద్ద పన్నా. ఓకే, ఈ డిజైన్ చూడండి, ఎంబ్రాయిడరీతో పాటు ఉంది. ఇది కొంచెం కాస్ట్లీ రేంజ్లో ఉంటుంది. ప్యూర్ మల్చందేరి. ప్యూర్ మల్చందేరి అంటే ఎట్లా ఉంటుంది అంటే fabric అంటే లైట్ వెయిట్, కొంచెం ట్రాన్స్పరెంట్, ఇంకా ఇది మొత్తం సిల్క్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో పాటు ఉంది. You can have a look. ఇది 895 rupees per meter ఉంది, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. Only the fabric is 350 rupees per meter. So this is in pures. Okay, so దీంట్లో కలర్ రేంజ్, దీంట్లో మీరు ఫ్రాక్స్ తయారు చేసుకోవచ్చు, టాప్ అండ్ బాటమ్స్ తయారు చేసుకోవచ్చు. కింద మన దగ్గర ప్లేన్స్ దొరుకుతాయి, దీంట్లో మన దగ్గర దుపటాస్ కూడా దొరుకుతాయి. So that option is there. White dyeables కూడా ఉన్నాయి. వైట్ డయాబుల్స్కి మనం ఇట్లాంటి పేరప్ కూడా చేసుకోవచ్చు. So these are the 4 colours in this. Okay, ఇది లావెండర్తో పాటు, ఇది పీచ్తో పాటు, ఇది ఎల్లోతో పాటు, and this is peach and off white concept with burgundy. ఇది కూడా హెవీ వర్క్ ఉంది. This is again Malchanderi, కానీ దీనికి ఏముందంటే కొంచెం ఫాయిలింగ్ వర్క్తో పాటు బయట అవుట్లైన్ ఫుల్ థ్రెడ్ వర్క్తో పాటు we have given the sequence and also there is kind of cording works. Rate కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఇది 1050. దీంట్లో 2 కలర్స్ ఉండే, కానీ ప్రస్తుతం ఓన్లీ 1 కలర్ ఉంది. ఇప్పుడు ఇది చూడండి, చాలా trendy and different kind of concept and design. ఇది పైన ఉంటే మొత్తం ఫాయిలింగ్ వర్క్ ఉంది, which will give you look of gota work. కింద అంటే మంచి కొంచెం ఎవరికైనా మోడర్న్ డిజైన్ కావాలంటే. And this is cotton, cotton పైన ఉంది. Rate is 650 rupees per meter ఉంది. Okay, this is somewhat of budget in a new variety concept. Colours దీంట్లో ఇది మల్టీ కలర్ ఉంది. సో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేరీ అవుతాయి దీంట్లో.
This is again మల్చందేరి. మల్చందేరి పైన కింద all over works. This sari, ఈ ఐటమ్కి నేను శారీలో కూడా కన్వర్ట్ చేశాను. Okay, instead of like 5.5 meters, I have taken 6.5 meters. ఈ కింద పోర్షన్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశాము. దాని తర్వాత పైన సైడ్ స్కాలప్ ఇచ్చాము. సో ఆ saree was made in this. This is 1100 rupees per meter. మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుంది with sequence work and zari work. Now some of them are with కర్దానాస్. ఇప్పుడు ఇది చూడండి, కాటన్ పైన కర్దానా వర్క్స్ తో పాటు, మగ్గం వర్క్ తో పాటు కాటన్స్. ఇది కూడా ఎవరి దగ్గర లేదు. వస్తే కూడా ఈ సమ్మర్ పోతుంది, గ్యారంటీగా ఉంటుంది. Yeah, so now this is like మగ్గం వర్క్ వచ్చిన తర్వాత కూడా 825 rupees per meter అంతే ఉంది. So this can also be converted into lehengas. Now one more design in this multi colour లోనే కాన్సెప్ట్ ఉంది. And these are dyeables, you can dye. We will only suggest you to go for pastel colors only, because లేకపోతే దారాలు కన్వర్ట్ అయిపోతాయి. All those malchanderis are also dyeable, but all pastel colors. So ఇది this is 825 rupees per meter. ఇదిగోండి, ఇది కాటన్ పైన ఆవుతో పాటు వర్క్స్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీతో పాటు. This pure cotton thread work, and this is the budget range, 350 rupees meter అంతే. వైట్ ఇంకా బ్లాక్ కాన్సెప్ట్ ఉంది, ఇది బ్లాక్ అండ్ వైట్ కాన్సెప్ట్ ఉంది. సో టూ కలర్స్ కాన్సెప్ట్స్లో తీసుకొచ్చాము. Next variety again is like మల్చందేరి deer work, jungle theme ఉంది, డియర్ వర్క్స్ ఉన్నాయి, చాలా ఫైన్ ఎంబ్రాయిడరీ ఉంది, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. ఇది మల్చందేరి పైన ఉంది. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది because of the fineness of the work. 995 rupees per meter. దీంట్లో టూ కలర్స్ మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ కాటన్లోనే budget range, kingfisher, all different kind of birds with butterfly. Okay, ఇది ఒక లేక్ లాగా థీమ్ ఉంది. So like this is what is powder blue color. ఈ పౌడర్ బ్లూ కలర్తో పాటు మీకు 425 rupees per మీటర్లోనే two color, two three color range. White is dyeable, pastel colors only. 425 rupees meter only. Next ఇది కొంచెం డిఫరెంట్గా డిజైన్ ఉంది. ఇది చాలా నాకంటే చాలా చాలా అంటే చాలా నచ్చింది. కలర్స్ చాలా బాగున్నాయి దీనిలో. One is this variety. ఇది కూడా కాటన్లో ఉంది, కోరా cotton. So this is four varieties in this. 595 rupees per meter only. This is a budget range item with the type of a thread. దీంట్లో థ్రెడ్ వాడేది మొత్తం కాటన్స్ ఉన్నాయి. And these are all dyeables also. Again ఇది ఆల్ ఓవర్లో మొత్తం మల్చందేరి, బ్యూటిఫుల్ డిజైన్ ఉంది.
So this is a very good design, 1350 rupees per meter, full all over work. మీకు ఇంకొకటి కింగ్ ఫిషర్ వర్క్ ఉంది, king fissure pattern multi కలర్స్లో ఉంది కంప్లీట్గా. అండ్ this is like మల్చందేరిలో 850 rupees per meter. చాలా మంచి డిజైన్ ఉంది. We have one more color in this, two colors are there in this. ఇంకో three colour, sorry, three colour range ఉంది. ఇది ఇంకా సూపర్ ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉంది ఇది. ఇది ఆల్మోస్ట్గా 13 మీటర్స్ ఏమో వచ్చింది, కానీ ఇప్పుడు 4-5 మీటర్స్ మిగిలిపోయింది. So this is slightly costly, 1575 rupees per meter. కింద మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, ఇంకా పైన మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది విత్ జరీ వర్క్ అక్కడక్కడ హైలైట్ చేయడానికి. సో ఇంకోటి బడ్జెట్ ఐటమ్ ఈ రోజే కొత్తది వచ్చింది. పైన మొత్తం ఇట్లాంటిది మీకు వర్క్స్ ఉన్నాయి, ఇంకా కింద ఇట్లా బార్డర్ వచ్చింది. This is just 395 rupees per meter and this is also dyeable. But ఇట్లా వైట్ అండ్ బ్లాక్ కాన్సెప్ట్ వచ్చేసరికి you can only go for a grey color. I don't think so ఇంకా వేరే కలర్స్ దీనిపైన చేయొచ్చు, but we have color options in this. So this is one, yeah, అంత థ్రెడ్ వర్క్ ఉంది. This three items ఉన్నాయి, 395 rupees meter, three colors. Yeah, one more is again కొంచెం హెవీ వర్క్లో ఉంది ఇది. ఇది దీనిలో ఒకటే కలర్ మిగిలిపోయింది. This is mul Chanderi item. ఇది హకోబాతో పాటు వచ్చింది. ఇక్కడ హకోబాస్ ఉన్నాయి. హకోబా వర్క్ వచ్చేసి ఇది బార్డర్ వచ్చేసి పైన బూటీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది వెరైటీ. నెక్స్ట్ వెరైటీ ఒకటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ వెరైటీ ఎక్కడ మీరు చూడలేదు, I'm guaranteeing it. This you can also, this is multipurpose item. మీకు కావాలంటే ఇది this you can also use for your bedsheet also if you want. కానీ బట్ట అంటే కొంచెం సన్న ఉంది, స్టిల్ లాంగ్ ఫ్రాక్స్ కోసం చాలా బాగుంటుంది. This is 895 rupees per meter and this is on mul cotton. This is mul cotton and complete thread work, highlighting work. These are four colors, 1, 2, 3, and next one is this four color. ఇది కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ ఉంది. ఇక్కడ డబుల్ స్ట్రైప్స్ వర్క్. ఇది కూడా కాటన్ పైన వర్క్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్స్ ఉన్నాయి. కాటన్స్ పైన ఎంబ్రాయిడరీ వర్క్, కాథా వర్క్ స్టైల్ ఇచ్చారు. 680 rupees per meter. So దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర, different type of colors, like three color range. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, and white and black concept. ఇది ఎక్కడ ఇంకా మార్కెట్లో ఎక్కడ చూడలేదు, అట్లాంటి ఐటమ్సే చూపిస్తున్నా. Now this is like small deer, giraffe. This is 395 rupees per meter. దీంట్లో ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఇంకొక డిజైన్ ఉంది. This is deers with rabbits, 1, 2 and 3. Giraffe, four colors in giraffe.
Then there is one more design, same అదే 395 కాన్సెప్ట్లో. This is with birds. So lots of different items ఉన్నాయి దీంట్లో. So these are like kind of lehenga thans. ఇప్పుడు నేను కొన్ని చూపిస్తాను మీకు, ఓన్లీ టాప్స్ కోసం కూడా పనికొస్తాయి మీకు. ప్యూర్ మల్ కాటన్, మల్ కాటన్ పైన మీకు అంత ఎంబ్రాయిడరీ, చిన్న థ్రెడ్ వర్క్ వస్తాయి, క్యూట్ గా ఉంటాయి. It's 450 rupees per meter ఉంది. దీనిలో కలర్ రేంజెస్ చాలా మంచిగా, ఇంకా చాలా సూపర్ ఫైన్ కలర్స్ ఉన్నాయి. ఆల్ కాటన్ కలర్స్ ఉంటాయి దీంట్లో. వేరే డిజైన్ ఇంకోటి ఇదిగోండి, చాలా అంటే చాలా ఫినిష్డ్ వర్క్ ఉంటుంది. ఇదే మల్ కాటన్ లో మీకు ఇంకోటి వైట్ కాన్సెప్ట్ లో ఉంది. Like this, the rate is somewhere about 495 rupees per meter only. దీనిలో 3 కలర్స్. సో ఇంకా కలర్స్ కూడా డియర్స్ ఇంకా దాంట్లో ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఒకటి చూపిస్తాను. యా, మల్ కాటన్ పైన కాంతా వర్క్స్. దీనిలో 2 డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర, 3 designs in fact. 1350 rupees per meter ఉంది. ఇదంతా కొత్త వెరైటీ ఉంది, ఎక్కడ లేని. This can also be used as a blouse. Frocks కి, బ్లౌజ్ కి, టాప్స్ కి చాలా బాగుంటది. ఈవెన్ పట్టీస్ కూడా తయారు చేయాలంటే లేస్ లో కూడా కాంతా వర్క్ అది కూడా చేసుకోవచ్చు. Now one more item మీకు చూపిస్తాను, మల్చందేరిలో టాప్ అండ్ బాటమ్ కాన్సెప్ట్. ఇది కాస్ట్ ఉంటుంది somewhere around 455 rupees per meter. Pure మల్చందేరి ఉంది. ప్యూర్ మల్చందేరి పైన you have top and bottom concepts ఉన్నాయి. సో ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. దీనిపైన ఇది ప్యాంట్ వచ్చేస్తుంది. టాప్ అండ్ బాటమ్ చేసుకోవచ్చు. కావాలంటే మీకు కింద ప్లేన్ పెట్టుకొని ఇది దుపటాలో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో that is possible, మనం చేపిస్తాం. దీంట్లో కలర్ రేంజ్ చాలా ఉన్నాయి. బ్రౌన్ ఉంది, పర్పుల్ ఉంది, టర్కాయిష్ బ్లూ ఉంది, మెరూన్ ఉంది, వైలెట్ ఉంది, ఇంకొకటి నేవీ బ్లూ కూడా ఉంది, మెహందీ కలర్ కూడా ఉంది. So this is one variety. ఇక్కడ కూడా ఇది కూడా ప్యూర్ మల్చందేరీస్ ఉన్నాయి, కానీ ఇది వేరే ఇది వేరే, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఇవి రెండు. So I show you one from these. Lots of print varieties ఉంటాయి ఇక్కడ. ఇది సేమ్ 455 రూపీస్ పర్ మీటరే ఉంది. So you can pair up like this. ఇట్లా మీరు పేరప్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దీంట్లో మీకు దొరికిపోతాయి. I just showing one more. You can just have a look. అన్నీ నేను బయట తీయలేను. ఇది మొత్తం ఫుల్ మల్చందేరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. ఇది వైట్ కాన్సెప్ట్లో ప్రింట్స్ ఉన్నాయి. దీంట్లో ఒక్క కలర్ చూపిస్తున్నా, దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి. మీరు ఫొటోస్ వేయండి నాకు, నేను మీకు చూపించేస్తాను ఏమేమి ఉన్నాయని. దీంట్లో ఇట్లాంటిది కలర్స్ ఉన్నాయి. దీంట్లో మళ్ళీ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. స్మాల్ బూటీ, బిగ్ బూటీ. ఇదిగోండి, మళ్ళీ ఇది డిఫరెంట్ డిజైన్. మళ్ళీ ఇది మల్ కాటన్స్ లో ఉన్నాయి. ఓకే, ఇక మల్ కాటన్స్ లో చిన్న డాబీ ప్రింట్ చూస్తే ఇట్లా డాబీ ప్రింట్ వస్తుంది. So this is also there top and bottom concept లోనే ఉంది ఇది కూడా. This is like somewhere round about 390 rupees per meter. Pure cotton లోనే ఉంది. టాప్ అండ్ బాటమ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి ఇవి. మెహందీ ఉంది, బ్లూ ఉంది, బ్లాక్ అండ్ వైట్ ఉంది, సీ గ్రీన్ ఉంది, వైలెట్ ఉంది. మీరు మాకు ఫోటో అది చెప్పండి, మాకు ఇది ఫొటోస్ కావాలంటే ఫొటోస్ వేసేస్తాను. అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, లేకపోతే సరిపోదు టైం. ఇది కూడా మల్ కాటన్ పైన ఎంబ్రాయిడరీతో పాటు మొత్తం మళ్ళీ ఫినిషింగ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బటర్ఫ్లై కాన్సెప్ట్ లో ఉంది. ఇది కొంచెం కాస్ట్లీ ఐటమ్ ఉంది. ఇది బ్లౌజెస్ కి వాడుకోవచ్చు. 1375 rupees per meter ఉంది ఇది. ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు, ప్లెయిన్ లోనే ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ ఇట్లా ఉంటాయి. ఇంకా ఇది ఉంది మల్ కాటన్ లోనే. ఈ రెండు మల్ కాటన్ లో ఉన్నాయి. ఇది టాప్ అండ్ ఇది bottom. So like this you have more different ranges over here. ఇవన్నీ ఉన్నాయి. సో 400, 450, 600 రూపీస్ లోపలే మీకు వచ్చేస్తాయి. ఇది కాటన్స్లో పిల్లల కోసం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. సుమారుగా రేట్ వైజ్ అంటే this is like 450 rupees meter only. Famous item ఉంది ఇది. ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయి హకోబాలో. కాటన్ లో ఉంటుంది. 450 రూపీస్, ఫుల్ ప్రింట్ ఉంది. ఇది మీకు బ్లౌజెస్ కి గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా ఇవ్వచ్చు. దాంట్లో మన దగ్గర ఈ వెరైటీస్ ఉన్నాయి. These are the different kind of colours. మళ్ళీ దీంట్లోనే కొంచెం లెనిన్ బ్లెండ్ ఉంది. This is linen and cotton blend. దాంట్లోనే మళ్ళీ హకోబా. అది అక్కడ ఫ్లోరల్ థీమ్ వచ్చేసి మధ్యలో చిన్న చిన్న పూలు ఉండే. ఇది ఓన్లీ హోల్స్ ఉన్నాయి అంతే. 395 rupees per meter. దీంట్లో మళ్ళీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇంకొకటి ఉంది చెన్నై కాటన్స్. మన దగ్గర చెన్నై నుంచి వస్తాయి ఇవి. ప్రీ వాష్డ్ ఉంటాయి. చాలా బాగుంటది క్వాలిటీ అంటే. ఇంకా వెరైటీ కూడా బ్యూటిఫుల్ ఉంటాయి. టాప్స్ కి ఫ్రాక్స్ కి చాలా బాగుంటది ఇది ఐటమ్. ఇంకా దీంట్లో same item top and bottom concepts ఉంటాయి. ఇది కూడా బ్లౌజెస్ యూనివర్సల్ ఉన్నాయి. బ్లౌజెస్ కి వాడుకోవచ్చు, మెన్స్ కుర్తాస్ కి వాడుకోవచ్చు, బ్లౌజెస్ కి వాడుకోవచ్చు, ఇంకొకటి టాప్స్ అండ్ బాటమ్స్ కి వాడుకోవచ్చు. So in this different kind of fabrics ఉన్నాయి. అంతా ప్రీ వాష్డ్ ఉంటాయి. టాప్ అండ్ బాటమ్ లాగా జమాయించి పెట్టారు ఇక్కడ. సో చాలా ఐటమ్స్ ఉన్నాయి. దీని రేట్ కూడా అంత కాస్ట్లీ ఉండదు. 250 రూపీస్ రేంజ్ అంతే, ఓన్లీ 250 రూపీస్ రేంజ్. ఇది వీవ్డ్ ఉంది అంతా. బనారస్ ఎట్లా వీవింగ్ అవుతుంది, జరీలో వస్తుంది, అట్లనే ఇది కాటన్ లో మనకు వీవింగ్ అవుతుంది. fabric కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. 250 రూపీస్ రేంజ్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా అక్కడ ఉంటాయి. మీకు కావాలంటే మీరు ఫోన్ చేసి చెప్తే మేము will put you the pictures.
మల్ కాటన్ పైన మిర్రర్ వర్క్, మల్ కాటన్ పైన ఇట్లనే సేమ్ ఎంబ్రాయిడరీస్ ఉన్నాయి. సేమ్ అది 300-400 రేంజే ఉంటుంది. ఇది 200 రేంజ్ నుంచి వస్తాయి. బాందీ ఇన్ కాటన్స్. ఇది మొత్తం అజ్రక్ ర్యాక్ ఉంది. ఇది ఇండిగో ప్రింట్స్ చెప్తారు అది. So all these come from Jaipur. This is pure linen. ఇది గోటా వర్క్ తో పాటు ఉంది కాటన్స్ పైన. ఒక పీస్ చూపిస్తాను చూడండి, కలర్ డిజైన్ నీట్గా సింపుల్గా ఉంటాయి. Then you have again మల్చందేరిలో ఇట్లాంటివి డిజైన్స్ కూడా ఉంటాయి. This is 680 top and bottom concepts, stripes fabric. Yeah, ఇది చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది ఈ ఐటమ్. సో దీంట్లో ఎస్, ఇదంటే చూడండి ఎంత బాగుంది కలర్.
వెతుక్కోని అవసరం లేదు, అన్ని
1 2 3 4 5 6 7 8 9 10 అట్లా ఉన్నాయి. ఒక కస్టమర్ ఈరోజు శ్రీ సాయి కలెక్షన్ ఎవరో ఎక్కడో ఉంది, she has ordered for saris. దీంట్లోనే శారీస్ చేసినారు, దీనికి బ్లౌజ్ తయారు చేశారు, దానికి శారీ చేసేసారు. కంప్లీట్ చేయాలంటే మీకు 2 డేస్ కావాలి కంప్లీట్ గా. నా మొత్తం స్టోర్ కంప్లీట్ చేయాలంటే 2 డేస్ నాన్ స్టాప్ గా నేను మాట్లాడాలి. So that's not possible for me. So ఈ వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నా. ఫర్ అసిస్టెన్స్ you మీకు ఫోన్ నెంబర్లో స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. We have persons to follow you up, give you replies, everything they will do it. You just have to select what you want. అది చేయండి. మీకు ఇంటర్నేషనల్ పీపుల్ కోసం కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. So we're always there at the back. మా వాడు ఇంకోటి కొత్త డిజైన్ పట్టుకొచ్చిండు, వద్దు వద్దు చెప్తే కూడా తీసుకొచ్చిండు. ఇది చూడండి, ఇది సిల్కీ ఆర్గన్జా పైన స్కాలప్ వర్క్స్ చేసి ఇప్పుడే వచ్చింది, ఇంకా ట్యాగ్ కూడా తీయలేదు. ₹5, ₹550 per meter, pure viscose organza పైన ఉంది ఇది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇది ఒక ఐటమ్ ఉంది, 5 కలర్స్ ఉన్నాయి దీంట్లో. So lots of varieties more are over here. ఇక్కత్లో కూడా కాటన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది అజ్రక్స్, జైపూర్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయి, లేనిది ఐటమ్ లేదు. You just have to come down.